అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న రియల్ ఎస్టేట్ కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం.
డియర్ కస్టమర్స్, ఈ vijayawada మహానగరంలో ఎన్నో అద్భుతమైన వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసి ఎంతోమంది కస్టమర్ల మరియు మార్కెటింగ్ మిత్రుల మన్ననలను పొందిన రియల్ ఎస్టేట్ సంస్థ హనుమాన్ డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ వారి మరో నూతనమైన అద్భుతమైన ప్రెస్టీజియస్ సూపర్ సిఆర్డిఏ ఓపెన్ క్లీంకారా ఎవెన్యూ నామకరణంతో దాదాపు పదిహేను ఎకరాలలో ఫస్ట్ ఫేజ్ ఐదు ఎకరాలతో విజయవాడ టు బందర్ నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దగ్గరలోనే మరియు ప్రొద్దుటూరు గ్రామానికి ఆనుకొని రియల్ ఎస్టేట్ సిఆర్డిఏ వెంచర్లలో ఇంతకుముందు మీరెన్నడూ చూడని డెవలప్మెంట్స్తో, అనగా అన్ని రోడ్లు సిమెంటు రోడ్లతో మరియు సోలార్ లైటింగ్ సిస్టంతో, మరి ముఖ్యంగా కాంక్రీట్ వాల్స్తో కన్స్ట్రక్షన్ చేయబడిన డ్రైనేజీ సిస్టంతో ప్రత్యేకమైన డెవలప్మెంట్స్తో మీకు అందిస్తున్న ప్రెస్టీజియస్ వెంచర్ ఇది. డెవలప్మెంట్స్లో ఎక్కడా రాజీ పడకుండా మీరు ఆశించిన దానికంటే మరి ఎక్కువ క్వాలిటీతో స్టాండర్డ్ డెవలప్మెంట్స్ ఉంటాయని సంస్థ వారి పక్కా హామీ. Venture location highlights: Vijayawada to Machilipatnam national highway రోడ్డుకి కేవలం ఏడు వందల మీటర్ల దగ్గరలోనే మన ఈ వెంచర్. కేవలం రెండు కిలోమీటర్ల దగ్గరలోనే నవ్యాంధ్ర రాజధాని అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు మరియు కంకిపాడు ప్రొద్దుటూరు ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన C R D A layout venture Sarathchandra I A S అకాడమీకి అతి చేరువలో. మరి ముఖ్యంగా కంకిపాడు టోల్గేట్కి ఇవతలే మన ఈ వెంచర్ ఉండడం ప్రత్యేకించి గమనించదగిన విషయం. మన ఈ వెంచర్కి అతి చేరువలోనే ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ మరియు హాస్పిటల్స్ కలవు. ముప్పై నిమిషాల ప్రయాణంలో vijayawada బెంజ్ సర్కిల్కి చేరుకోవచ్చు. అలాగే నలభై ఐదు నిమిషాల్లో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు. అలాగే నలభై ఐదు నిమిషాలలో మన నవ్యాంధ్ర రాజధాని అమరావతికి చేరుకోవచ్చు. వెంచర్ ప్రత్యేకతలు: హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో డిజైన్ చేయబడిన వెంచర్, విశాలమైన నలభై మరియు ముప్పై అడుగుల సిమెంటు రోడ్లు, వాటర్ ట్యాంక్ నిర్మాణం, అలాగే ప్రతి ప్లాటుకి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఆహ్లాదకరమైన పార్కు మరియు వాకింగ్ ట్రాక్.
ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఏర్పాటు, కాంక్రీట్ వాల్స్తో పటిష్టమైన ఓపెన్ డ్రైనేజీ సిస్టమ్, రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, ప్రత్యేకంగా solar lighting system. So friends, ఇన్ని ప్రత్యేకమైన డెవలప్మెంట్స్ మీకు గ్యారంటీగా అందిస్తామని రుజువే పెనమలూరులో విజయవంతంగా కంప్లీట్ చేయబడిన మా సిఆర్డిఏ వెంచర్. డియర్ కస్టమర్స్, ఒక్కసారి వచ్చి స్వయంగా వెంచర్లను చూసుకొని డెవలప్మెంట్స్ని గమనించి నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ అద్భుతమైన వెంచర్లను స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన ప్రాజెక్టులు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడతాయి. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన వెంచర్లను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.